Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం వారణాసి సుధాకర్ గారు రాసిన మా అమెరికా అన్నయ్య అనే కథ విందాం. గౌతమి, నిన్ను హెడ్ మిస్ట్రెస్ గారు పిలుస్తున్నారు అని నా ఫ్రెండ్ వాసంతి చెప్పేసరికి నాకు గుండెలు దడదడా కొట్టుకోవడం మొదలెట్టాయి. క్లాస్లో అందరూ నాకేసే చూస్తున్నారు. ఇవాళ దీనికి మూడింది అన్నట్లు చూస్తున్నారు. మా girls high school head mistress Nagaratnam guarantee school మొత్తం అందరికీ హడలే. ఆవిడ నవ్వడం నేను ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ బెత్తం పట్టుకొని స్కూల్ అంతా తిరుగుతూ లేటుగా వచ్చిన పిల్లల్ని ఆ బెత్తంతో కొడుతూ, లేటుగా వచ్చిన టీచర్లని సీరియస్గా హెచ్చరిస్తూ ఉండేది. ఎనిమిది చదువుతున్న నేను హడావుడిగా పరిగెత్తి గొంతు తడారిపోతుంటే ఎం నాగరత్నం బిఏ బిఈడి అనే బోర్డు వంకే చూస్తూ ఆవిడ ఛాంబర్ గుమ్మం ముందు నిలబడ్డాను. అక్కడే ఆగిపోయావే, లోపలికి రా అని ఆజ్ఞాపించింది. కాళ్ళు వణికిపోతుంటే చేతులు కట్టుకొని ఆవిడ ముందు నించున్నాను. ఏదో పెద్ద కవర్ చేతిలో పట్టుకు చూస్తూ, నీకిప్పటినుంచే స్కూల్కి ఉత్తరాలు రాసే ఫ్రెండ్స్ కూడా ఉన్నారన్నమాట, ఎవరి శ్రీనివాసు అంది సీరియస్గా. అంత పెద్ద కవరు, అందులోనూ నాకు, ఎవరు రాసి ఉంటారా అని భయపడిపోతున్నాను. నీకు తెలియకుండానే నీ పేరు ఉత్తరాలు రాసేస్తున్నాడా ఆ శ్రీనివాసు అంది మరింత కోపంగా. నేను తెలివైన దాన్నే కానీ పంతొమ్మిది వందల అరవైలో నేను హై స్కూల్లో చదివే రోజుల్లో టీచర్లని, ముఖ్యంగా హెడ్ మిస్ట్రెస్ని చూస్తే నోట మాట వచ్చేది కాదు. ఇప్పటి వాళ్ళ సంగతి వేరనుకోండి. కవర్ ఒకసారి చూడొచ్చా అండి అన్నాను తడబడుతూనే. ఇచ్చింది. కవర్ మీద చేతివ్రాత చూశాక వెలిగింది, అది మా అమెరికా అన్నయ్య అక్కడి నుంచి రాసిన ఉత్తరం అని. అసలు స్కూల్కి ఉత్తరాలు రావడం అంటే తెలియని ఆ రోజుల్లో మా అన్నయ్య నన్ను సర్ప్రైజ్ చేద్దామని రాశాడని తర్వాత తెలిసింది. మా అన్నయ్య అమెరికా నుంచి రాశాడండి అన్నాను కొంచెం ధైర్యంగా. ఆవిడకి కొంచెం అనుమానం వచ్చినట్లుంది. స్కూల్లో ఆడపిల్లలకు వచ్చే ఉత్తరాల్ని మేము తెరిచి చూడొచ్చని తెలుసుగా అంది. తెలుసండి అన్నాను బెరుకుగానే. చిన్న కత్తెరతో ఆ కవర్ని కత్తిరించి లోపలున్న పెద్ద ఉత్తరాన్ని బయటికి తీసి కొద్దిగా చదివింది. ప్రియమైన చెల్లెలు గౌతమిని అన్నయ్య ఆశీర్వదించి రాయినది అని చూసింది కాబోలు. కొంచెం బిత్తరపోయి దాంట్లో ఉన్న ఫోటోలు బయటికి లాగింది. ఆ రోజుల్లో నలుపు తెలుపు ఫోటోలు తీయించుకోవడమే అరుదు. నాలుగైదు రంగుల ఫోటోలు చూసేసరికి ఆవిడ మొహంలో రంగులు మారిపోవడం చూశాను. పంతొమ్మిది వందల అరవైలో అమెరికా ఎక్కడుందో, అక్కడ జీవితం ఎలా ఉంటుందో చాలామందికి తెలీదు. నాలాంటి హై స్కూల్ విద్యార్థులకైతే మ్యాప్ పాయింటింగ్లో ఒక ప్రశ్న ఉండేది. అందులో ఖండాలు, సముద్రాలు గుర్తించడం మాత్రమే ఉండేది. ఒకసారి పరీక్షలో సముద్రాల పేర్లు రాయము అంటే పాల సముద్రం పేరు కూడా రాసేశాను.
మా శ్రీనివాస్ అన్నయ్య ఆ రోజుల్లోనే బీఎస్సీ పాస్ అవగానే అమెరికా వెళ్ళిపోయాడు. అక్కడ నయాగరా జలపాతం దగ్గర పెద్ద పెద్ద నూరంతస్తుల భవనాల దగ్గర తీసుకున్న రంగుల ఫోటోలు నాకు పంపించాడు. ఆ రంగుల ఫోటోలు మా క్లాస్లో అందరికీ చూపిస్తూ షైన్ అయిపోవడం భలేగా ఉండేది. అప్పటిదాకా బుసలు కొట్టిన మా నాగరత్నమ్మ గారు చిరునవ్వుతో, మీ అన్నయ్య అమెరికానా, ఎప్పుడూ చెప్పలేదే అంటూ ఆ కవరు ఫోటోలు నాకిచ్చింది. మీ అన్నయ్యకి పెళ్ళయిందా అంది. మా అన్నయ్య పెళ్లి గొడవ ఈవిడకెందుకు అనుకొని, లేదండి మా నాన్నగారు సంబంధాలు చూస్తున్నారు టీచర్ అన్నాను వినయంగా. సాయంత్రం మా ఇంటి దగ్గర మా గ్యాంగ్తో తొక్కుడు బిళ్ళ ఆడుకుంటుండగా, గౌతమి మీ హెడ్ మిస్ట్రెస్ అన్నారు ఎవరు. గేటు తీసి చూస్తే, గౌతమి మీ నాన్నగారు ఉన్నారా అని నవ్వుతూ రిక్షాలోంచి పళ్లబుట్టతో దిగింది. ఎప్పుడు నవ్వని మా నాగరత్నం టీచర్. మా నాన్నగారితో ఈవిడకేం పని అనుకుంటూనే, ఉన్నారు టీచర్ రండి అని నమస్కారం పెట్టాను. బెత్తంతో తప్ప మమ్మల్ని ఎప్పుడూ తాకని మా టీచరు నా భుజం మీద చేయి వేసి నవ్వుతూ లోపలికి నడిచింది. మా నాన్న ఎదురొచ్చి నాగరత్నం టీచర్ గారిని ఆహ్వానించి లోపలికి తీసుకెళ్లారు. చివరికి తెలిసింది ఏమిటంటే, మా నాగరత్నం టీచర్ గారి కూతురు మా స్కూల్లోనే ఎస్ఎస్ఎల్సి చదువుతున్న, బుర్ర తక్కువగాను ఒళ్ళు ఎక్కువగాను ఉన్న, మేము గండుపిల్లి అని నిక్నేమ్ పెట్టుకున్న పొగరబోతు లక్ష్మీకాంతాన్ని మా అమెరికా అన్నయ్యకిచ్చి పెళ్లి సంబంధం కలుపుకుందుకు వచ్చిందని. వాళ్ళ అమ్మే మా స్కూల్కి హెడ్ మిస్ట్రెస్ అని దానికి ఎంత పొగరో అనుకునేవాళ్ళం. రాత్రి భోజనాల దగ్గర మా అమ్మ నాన్న ఆ విషయం మాట్లాడుకుంటుంటే నేను వీటో చేసి పడేశాను. గండుపిల్లి నాకు వదినవడం ఏంటి అసహ్యంగా అని. మా అమ్మా నాన్నలకి మేము ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళం. మా నాన్న ఒక చిరుద్యోగి. అంతమంది పిల్లల్ని పోషించడానికి చాలా ఇబ్బంది పడేవారు. సాయంత్రాల్లో కొంతమందికి ట్యూషన్లు చెబుతూ సంసారాన్ని కష్టం మీద లాక్కొస్తుంటే చదువులో మంచి మార్కులు సాధించి ఆ రోజుల్లోనే బీఎస్సీ పాస్ అయి ఎంతో ముందు చూపుతో అమెరికా వెళ్ళిపోయాడు మా శ్రీనివాస్ అన్నయ్య. ఆ రోజుల్లో ఉద్యోగాలు చేయడానికి జిల్లాలు రాష్ట్రాలు దాటడానికే భయపడేవారు. అమెరికాలో బాగా సంపాదిస్తూ మా నాన్నకి డబ్బులు పంపిస్తుంటే మా అక్కని చిన్నన్నయ్యని నన్ను చదివించి మా అక్కకి మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేయగలిగారు. మా పాత పెంకుటిల్లుని మార్చేసి అన్ని సౌకర్యాలతో పెద్ద డాబా ఇల్లు కట్టించాడు. మెళ్ళో నల్లపూసలు సన్నటి మంగళసూత్రాలు గొలుసు తప్ప ఎరగని మా అమ్మకి మెడ నిండా బంగారు నగలు, చేతులకి ఆరు జతల బంగారు గాజులు చేయించాడు. అవన్నీ వేసుకొని మా అమ్మ పేరంటాలకు వెళ్ళినప్పుడు అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే మా అమ్మ మొహంలో వచ్చిన ఆనందం, తృప్తి నేను ఎప్పటికీ మర్చిపోలేను.
సహజంగానే మా అమ్మా నాన్నలకి పుత్రోత్సాహం అనుభవంలోకి వచ్చి మా అన్నయ్య గురించి అందరితో చాలా గొప్పగా చెప్పేవారు. బహుశా ఆ రోజుల్లో ఊరు మొత్తానికి మాదొక్కటే అమెరికా కుటుంబం. పంతొమ్మిది వందల డెబ్భైలో మా అమెరికా అన్నయ్య తన పెళ్లి చూపుల కోసం ఇండియా వచ్చాడు. మా అమ్మ నాన్నలు అప్పటికే కొన్ని మంచి సంబంధాలు చూసి ఉంచారు. మా అన్నయ్య అమెరికా నుంచి వస్తున్నాడంటే వారం రోజుల ముందు నుంచి నాకు నిద్ర సరిగ్గా పట్టేది కాదు. నా కోసం ఏమేమి వింత వస్తువులు, గిఫ్ట్లు తెస్తాడోనని ఆతృత ఎక్కువ. ఆ వయసులో ఆ రోజుల్లో అప్పటి ఆప్యాయతలు, అమాయకత్వాలు తలుచుకుంటే మనవల్ని ఎత్తిన ఇప్పుడు నవ్వొస్తుంది, కానీ ఆ రోజులే ఎంత బాగున్నాయనిపిస్తుంది. చిన్న చిన్న బహుమతులకే ఎంతో ఆనందించిన రోజులవి. తెల్లారికట్ల రైలుకి మా అన్నయ్య రానే వచ్చాడు. నేను నిద్రలేచి హాల్లోకి వెళ్ళి చూస్తే మా అమ్మ ఒళ్ళో తల పెట్టుకొని పడుకున్న మా అన్నయ్యని చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే చంటి పిల్లనైనా నాకు తప్ప ఇంకెవరికీ ఆ అవకాశం లేదని అప్పట్లో నా అభిప్రాయం. కుర్రతనం. మా అన్నయ్యేనా అనిపించేట్లుగా బాగా తెల్లబడి ఒళ్ళు చేశాడు. సినిమా హీరోలా అనిపించాడు నాకు. రెండు పెద్ద పెట్టెల్లో మా అందరి కోసం ఎన్నో తెచ్చాడు. మా అక్క, బావ, వాళ్ళ పిల్లలు, మా చిన్నన్నయ్యతో సహా అందరి కోసం అందరికీ నప్పే నచ్చే వస్తువులు ప్రత్యేకంగా తెచ్చాడు. నా కోసం ప్రత్యేకంగా తెచ్చిన ఫారెన్ సబ్బు, పౌడరు, సెంటు ఇప్పటికీ మర్చిపోలేను. అప్పుడు నా కోసం తెచ్చిన స్కూల్ బ్యాగు ఇప్పటికీ ఉంది. ఆ బ్యాగ్తో స్కూల్లో నేను ఇచ్చిన కటింగులు ఇప్పుడు తలుచుకుంటే సిగ్గేస్తుంది. మా అన్నయ్య తెచ్చిన సెంటు రాసుకుంటే ఆ సువాసన రోజంతా ఉండేది. మా క్లాస్లో అందరూ నీ దగ్గర భలే మంచి వాసన వస్తుంది అంటుంటే గర్వంగా ఉండేది. మా అమ్మా నాన్నల కోసం మెత్తటి పెద్ద పెద్ద రగ్గులు, శీతాకాలంలో వేసుకుందుకు మెత్తటి స్వెటర్లు తెచ్చాడు. వాటిని ఇరుగు పొరుగు వాళ్ళందరూ వింతగా చూసేవారు. ఒక టాక్సీ చేసుకొని మా అమ్మ, నాన్న, మా అమెరికా అన్నయ్య, నేను రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం లాంటి కొన్ని ఊళ్ళు తిరుగుతూ హోటళ్లలో మకాన్ చేస్తూ రాబోయే వదిన వేటలో పడ్డాం. ఎన్ని సంబంధాలు చూసినా మా అన్నయ్యకి నచ్చే చదువుకున్న అమ్మాయి దొరకట్లేదు. ఏ సంబంధం కుదరకుండానే తిరిగి అమెరికా వెళ్ళిపోవాలేమో అనుకున్నాం కూడా. మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామిని చూడకుండా వెళ్ళకూడదు అనుకున్నాడో ఏమో, అప్పటికప్పుడు తిరుపతి యాత్ర తలపెట్టాడు మా అన్నయ్య. ఆ రోజుల్లో రైల్లో ఒకటి, రెండు, మూడు తరగతులు వేరుగా ఉండేవి. రెండో తరగతి ప్రయాణం కొంచెం ఖరీదే. మా కుటుంబం అందరికీ రెండో తరగతి టికెట్లు కొన్నాడు. మా కుటుంబం కోసమే బుక్ చేసినట్లు పెట్టంతా ఖాళీగా ఉంది. ఆ తిరుపతి యాత్ర మా అందరి జీవితాల్లో మర్చిపోలేనిది. ఆ రోజుల్లో తిరుపతి కొండ మీద వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఒక వింత లోకంలోకి వెళ్ళినట్టుండేది. ఇప్పట్లాగా ఇంత హడావుడి, జనసమూహం లేదు.
మా అన్నయ్య ఖరీదైన కాటేజీ బుక్ చేస్తే అక్కడ మూడు రోజులు ఉండిపోయాం. మూడుసార్లు స్వామి దర్శనం సులువుగా అయిపోయింది. అదంతా ఒక మధుర స్వప్నంలా అనిపిస్తుంది. తర్వాత ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా అప్పటి అనుభూతులే వేరు. మా అమ్మ నాన్న మా అబ్బాయికి మంచి అనుకూలవతి అయిన భార్యను ప్రసాదించు స్వామి అని మొక్కుకోవడం నాకు ఇప్పటికీ గుర్తు. తిరుగు ప్రయాణంలో మా రైల్లోనే మా రెండో తరగతి పెట్టెలోనే ఒక కుటుంబం ఎక్కింది. తల్లి, తండ్రి, ముగ్గురు పిల్లలు. అమ్మాయి పెద్దదిలా ఉంది, ఇద్దరు తమ్ముళ్ళు. చూడగానే ఆ అమ్మాయి ఎందుకో చాలా హుందాగా ప్రత్యేకంగా కనపడింది. తనని అదే పనిగా పరికించి చూస్తూ నోరు తెరుచుకొని ఉండిపోయాను కాబోలు. నన్ను పిలిచి తన పక్కన కూర్చోబెట్టుకుంది. నా పేరు, చదువు, నా మార్కులు అన్నీ అడిగింది. నేను అడగకుండానే తన పేరు పద్మావతి అని చెప్పింది. ఎందుకో తెలియదు కానీ ఆ అమ్మాయి మాట తీరు, అందం, ముఖ్యంగా పెద్ద జడ నాకు భలే నచ్చేశాయి. మధ్యలో ఎప్పుడో ఒకసారి చూశాను మా శ్రీనివాస్ అన్నయ్య ఆ అమ్మాయిని తదేకంగా చూడ్డం. ఎనిమిదో క్లాస్ చదువుతున్న నేను ఓహో ఇదేదో తేడాగా ఉందే అనుకుంటూనే తను కూడా మా అన్నయ్యని చూస్తున్నట్లు తెలియకుండా చూస్తుందని నా పసి స్త్రీ హృదయం కనిపెట్టలేదా? వి గౌతమి అయితే ఇక్కడ. అంతా బానే ఉంది కానీ ఆ అమ్మాయి పెద్ద తమ్ముడే నాకేసి అదోలా చూస్తున్నట్లు గ్రహించలేనంత చిన్నపిల్లను కాదుగా. చూపులతో గుచ్చి గుచ్చి చంపేస్తుంటే ఏం చేయాలో తెలియక కనుబొమ్మలు ముడెట్టేసి నాలుక బయటపెట్టి వాణ్ణి వెక్కిరించాను. వాడు నవ్వుకుంటున్నాడు. వాడికి సిగ్గులేదు అనుకున్నాను. మా అమ్మా నాన్నల్ని చూస్తే వాళ్ళు పద్మావతి వాళ్ళ అమ్మా నాన్నలతో ఏవో కబుర్లు సీరియస్గా ముచ్చటించేస్తున్నారు. తర్వాత మేమందరం నా రైలు ఫ్రెండ్ పద్మావతి ఇంటికి వెళ్ళడం, జాతకాలతో సహా అన్నీ నప్పేయడం, వధూవరులు ఒకళ్ళనొకళ్ళు నచ్చుకోవడం, పెళ్లి పత్రికలు ఇచ్చిపుచ్చుకోవడం, ఆనందం ఆనందమాయని అనుకున్నాక ఆ అమ్మాయి చేతులు పాలల్లో ముంచి మా అందరికీ అప్పగించడం ఎప్పుడో చరిత్రలో కలిసిపోయాయి. మా చిన్నన్నయ్య చదువు పూర్తవగానే వాణ్ణి కూడా అమెరికా అన్నయ్య చేసేశాడు మా అమెరికా పెద్దన్నయ్య. ఇదంతా జరిగిపోయి శ్రీ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ వైభవం ఈనాడే అనుకొని స్వర్ణోత్సవం అంటే యాభై ఏళ్ళు కూడా పూర్తయిపోయింది. రేపు రాత్రి నేను మా వారు నాలుగోసారి మా అమెరికా అన్నయ్యల ఇళ్లకు వెళ్తున్నాం. మా పిల్లలిద్దరూ బాగా సెటిల్ అయిపోయాక మా ఇద్దరికి వేరే పనులే ఉంటాయి. ఊళ్ళమ్మట తిరగడమే పనిగా పెట్టుకున్నాం. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను. ఆ రోజు రైల్లో ఆ ఎనిమిదో క్లాస్ అమ్మాయిని అదోలా చూసి నా చేత వెక్కిరించబడ్డ ఆ సిగ్గులేని అబ్బాయి ప్రస్తుతం తల వంచుకొని పెట్టెల్లో నా బట్టలు తన బట్టలు ఒబ్బిడిగా సర్దుతున్నాడు. నలభై ఎనిమిదేళ్లుగా నన్ను పోషిస్తున్నాడు. నలభై ఎనిమిదేళ్లుగా నన్ను పోషిస్తున్నాడు. ఇదండి వారణాసి సుధాకర్ గారు రాసిన మా అమెరికా అన్నయ్య కథ.
మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.